Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
11,600 కోట్ల రూపాయల వ్యయంతో 58 యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మించేందుకు తెలంగాణ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. Breaking news చూస్తున్నాము. Digital class rooms, amphitheatre, క్రీడా సౌకర్యాలతో సహా అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ స్కూల్స్ నిర్మిస్తామని డిప్యూటీ సీఎం Bhatti Vikramarka తెలిపారు. ఇక్కడ చదివే పిల్లలు అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడతారని భట్టి తెలిపారు.
Young India integrated residential schools సంబంధించిన జీవోని 58 స్కూల్స్ సంబంధించి 11,600 కోట్ల రూపాయలతో ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని శాంక్షన్ చేస్తూ విద్యాశాఖను చూస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ జీవోని వారి శాఖ ద్వారా నిన్న ఆర్డర్స్ ఇష్యూ చేశారు. అద్భుతంగా డిజైన్ చేసినటువంటి ఈ స్కూల్స్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలకి ఉపయోగపడేటట్టుగా ఇంటర్నేషనల్గా ఈ విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడేటట్టుగా ఉండే సిలబస్తో శాంక్షన్ చేసిన ఈ స్కూల్స్కి నిజంగా మేమందరం అదృష్టం మా అందరికి కలగటం నిజంగా మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.